హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. సో ఈ వ్లాగ్ అయితే నేను మార్నింగ్ స్టార్ట్ చేశానండి. ఇక్కడ మా పిల్లలిద్దరినీ కూడా పొద్దున్నే నేను స్కూల్కి అయితే రెడీ చేసేసాను.
ఈలోపు వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. ఆయన కాఫీ తాగి వస్తామన్నారు. నేనైతే ఈరోజు మీతో కొన్ని ఇంపార్టెంట్ విషయాలు షేర్ చేసుకుంటానండి. దాంతోపాటు ఫుల్ డే వ్లాగ్ అడుగుతున్నారు కదా, షేర్ చేశాను. సో మొత్తం చూడండి.
ఇంకా మా హస్బెండ్ అయితే పిల్లల్ని తీసుకెళ్ళి స్కూల్లో దింపేశారండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత నార్మల్గా ఇంట్లో పనులు, క్లీనింగ్ అవన్నీ చేసుకున్నాను. కానీ నాకు వీడియో అయితే షూట్ చేయడం కుదరలేదు. అంటే ఇల్లు తుడుచుకుని, పక్క బట్టలు వేసుకుని ఏవో చిన్న చిన్న పనులు చేసుకున్నాను. ఈ రోజైతే నాకు ఒక లేజీగా స్టార్ట్ అయిందని చెప్పొచ్చండి డే అయితే. కొంచెం నాకు ఏం మధ్యాహ్నం లంచ్ టైంలో ఇంకా చాలా సింపుల్గా ఏదైనా చేసేస్తే బాగుంటుంది అనిపించింది. అంత యాక్టివ్గా వంట చేయాలనిపించలేదు. సో ఇంకా నేను కూర ఒకటి, మళ్ళీ ఇంకొక పప్పు ఒకటి, అన్నం ఒకటి ఇలా చేయలేక మొత్తం అన్నీ కలిపేసి ఇలా ఒక వెజిటేబుల్ బిర్యానీ లాగా సింపుల్గా చేసేద్దాంలే వెజిటేబుల్ రైస్ అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. సో ఆనియన్ ఫ్రై చేసేసుకున్న, పచ్చిమిర్చి ఆనియన్ ఫ్రై చేసుకుని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అయితే నేను ఎవరో కామెంట్ పెట్టారు, మీరు ఎందుకు ఉల్లిపాయలు సరిగ్గా ఫ్రై చేయట్లేదని. నేను మ్యాగీ వీడియో చేసినప్పుడు ఆల్రెడీ మీకు చెప్పాను, శ్రీయాంశి పాప వాళ్ళ కోసం ఏదో చేస్తున్నాను, ఒక పక్కన పూజకు లేట్ అయిపోతుందని ఏదో నాలుగు ఉల్లిపాయలు వేసి కొంచెం లైట్గా ఫ్రై చేశాను అంతే. సో ఉల్లిపాయ అన్ని రెసిపీస్కి ఉల్లిపాయలు ఘోరంగా ఫ్రై చేయక్కర్లేదండి, కొన్ని కొన్నిటికి నార్మల్గా ఫ్రై చేస్తే సరిపోతుంది, అది రెసిపీని బట్టి ఉంటుంది. అండ్ మ్యాగీ రెసిపీలో మాత్రం మా శ్రీయాంశి పాప వాళ్ళకి ఏదో సింపుల్గా చేయాలనే ఉద్దేశంతో అలా చేసేసాను అంతే. అదొక రెసిపీయే కాదు నా దృష్టిలో, వ్లాగ్లో షేర్ చేశాను అంతే అది. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, నేను ముందు వెజ్జెస్ ఫ్రై చేసుకుంటున్నాను చెప్పాను కదా, ఈ రోజంతా లేజీగా ఉందని. ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకోవడం మర్చిపోయాను, బిర్యానీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ వేసుకోవడం మర్చిపోయాను అనమాట. అవి కూడా ఆయిల్లో ఒకసారి వేసుకుని అయితే ఫ్రై చేసేసుకుంటున్నానండి. జస్ట్ అలాగ ఫ్రై చేసుకుని తర్వాత వెజ్జెస్ అన్నీ కలిపేసుకుని ఫ్రై చేసుకుంటాను. ఇది చాలా సింపుల్గా అయిపోయింది, చాలా టేస్టీగా కుదిరిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసాను. తర్వాత అలాగే కొంచెం బిర్యానీ పౌడర్, ఆచి పౌడర్ వాడతాను నేను ఎక్కువగా, అది కూడా వేసాను అనమాట. తర్వాత ధనియాల పొడి ఉంది ఇంట్లో, మిక్సీ పట్టి పెట్టుకున్నాను, అది వేసుకున్నాను. కొంచెం కారం వేసానండి. సో ఈ బిర్యానీ వచ్చేసి లిటిల్ స్పైస్ ఉందండి, అంటే మరీ చెప్పగా నార్మల్గా లేదు, కొంచెం స్పైసీగానే ఉందనమాట, ఘాటుగానే. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అందుకే నేను పిల్లలు బాగా స్పైస్ తినరు కదా, కొంచెం ఘాటున్న తినలేరని చెప్పేసి నేనైతే వాళ్ళకి కర్డ్ వేసి పెట్టాను. మాకైతే మాత్రం బాగుందండి, పర్ఫెక్ట్గా ఉంది మాకైతే. సో ఇవి కొంచెం మసాలాలు అన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టానండి. జస్ట్ మగ్గుతాయి కదా ఇవన్నీ అని చెప్పేసి మూత పెట్టేసి కాసేపు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి రైస్ వేసేసి కలిపేశాను. అంటే ఈ మసాలాలన్నీ రైస్కి పడతాయి కదా అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ముందు రైస్ వేసి ఒకసారి మసాలాల్లో మొత్తం కలిపేసి ఫ్రై చేసి, అంటే ఒక వన్ మినిట్ ఎంతసేపు అక్కర్లే ఫ్రై చేసి తర్వాత వాటర్ పోస్తానండి. చాలామంది ఎసరు పెట్టుకున్నాక వేస్తారు ఈ బిర్యానీ లాంటి వాటిల్లో. ఇలా ఒకసారి ట్రై చేయండి, రైస్ మొత్తం కూడా మంచిగా టేస్ట్ ఉంటుంది. మసాలాలో ఒక వన్ మినిట్ అయినా ఫ్రై చేసుకుని అప్పుడు వాటర్ పోసుకోవాలన్నమాట.
సో ఇలాగే చేస్తే ఓకే, చేయలేని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇంకా వన్ is to two రేషియోలో అయితే నేను వాటర్ పెట్టేసుకుని ఒక రెండు విజిల్స్ అయితే ఇచ్చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ సాల్ట్ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం ఒక చిటికెడు సా పంచదార కూడా వేసుకున్నానండి. చిటికెడు ఎక్కువ అవసరం లేదు, ఒక పది పలుకులు అలా వేసుకుంటే సరిపోద్ది పంచదార. చాలామంది ఈ టేస్టింగ్ సాల్ట్లు అవి వాడతారు కదండి, అంటే బిర్యానీలో ఒకటి ఇస్తారు, ఒక రకమైన ఇది ఇస్తారు, అజర్మోటో ఏదో అంటారు, దాని పేరు నాకు తెలియదు కానీ అలాంటివి వేయకూడదండి. అలాంటివి వేస్తే హెల్త్కి అస్సలు మంచిది కాదు. ఒక చిటికెడు పంచదార వేసుకుంటే సరిపోతుంది. సో మా డాడీ చెప్పారనమాట, ఎప్పుడో చిన్నప్పటి నుంచి చెప్పారు, నేను అదే ఫాలో అవుతాను. ఇంకా వంట అయితే అయిపోయిందండి ఫాస్ట్గానే. అయిపోయిన తర్వాత ఇదిగోండి పిల్లలకైతే క్యారేజీలు పెట్టేసి పెరిగేసి ఇచ్చేసాను అనమాట. పెరుగుతో తింటే వాళ్ళకి కాంబినేషన్గా పెద్ద ఘాటు అనిపించదు కదా అని చెప్పేసి మేము కూడా భోజనం చేసేసామండి. క్యారేజ్ ఇచ్చేసి మా హస్బెండ్ వచ్చిన తర్వాత మేము భోజనం చేసేసాము. ఇంకా చాలా బట్టలు ఉన్నాయి, బట్టలు ఉతుకుతున్నామే కానీ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఆరేస్తున్నా సరే అస్సలు ఆరట్లేదండి, తడిగా చెమ్మగానే ఉంటున్నాయి అనమాట. బోల్డ్ అని బట్టలు ఉన్నాయి. ఇంకా కొన్ని మడతలు పెట్టుకుందాము అని చెప్పేసి అటు వచ్చి ఇటు వచ్చి మడతలు పెట్టుకోకపోతే అవ్వదు కదండి ఎన్ని బట్టలు ఉన్నా, అందుకని మడతలు పెడుతున్నాను అనమాట. నాకు మా హస్బెండ్కి ఒక్కోసారి ఆర్గ్యుమెంట్స్ వస్తాయి కదా, అలా వచ్చినప్పుడు ఏంటంటే నేను ఆయన బట్టలు కానీ ఏమైనా మడత పెడుతూ కనిపిస్తున్నాను అనుకోండి, ఆయన ఏమంటారంటే నువ్వు నా బట్టలే మడత పెట్టాల్సిన అవసరం లేదు, నా పనులే నువ్వు చేయక్కర్లేదు, అక్కడ పెట్టేసి నేను చేసుకోగలను నా పనులు అంటారనమాట. సో నేనేమనుకుంటానంటే అమ్మయ్య ఈయన పనులు నేను చేసుకుంటానన్నాడు, నాకు అదే కావాలని చెప్పేసి అదిగో బట్టలు మడతెట్టేయండి అయితే అంటాను. పెడతానులే అలా ఉంచేసే నీకెందుకు అంటారు. అలా అంటారే కానీ నిజంగా ఒక రోజు చూస్తానండి, మళ్ళీ మేమిద్దరం మాట్లాడుకోవడం మొదలు పెడతామా, అప్పటిదాకా కూడా ఆ బట్టలు అయితే మడతలు పెట్టి ఉండవు అనమాట, అలాగే ఉంటాయి ఆయన షర్ట్లు కానీ అలాంటివన్నీ కూడా. మళ్ళీ అప్పుడు ఏమంటారు, ఇలా ఇల్లంతా బట్టలు ఉంచేసావు కనీసం మడత పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి మళ్ళీ నన్నే తిడతాడు ఆయన రివర్స్లో. ఇలా ఉంటుందండి ఇంకా. సో ఇక్కడైతే మా హస్బెండ్వి బట్టలన్నీ ఉతికానే కానీ అన్నీ ఆరేసాను, ఆరలేదనమాట. ఫోర్ డేస్ ఉంచేసాను అలాగా ఆరేసి. సో ఈరోజు కొంచెం ఆరే అనిపించి అన్నీ మడతలు పెట్టేసి బీరువాలో అయితే పెట్టేస్తున్నానండి. అయితే ఈ మగవాళ్ళు మన మీద కోప్పడినా ఏం చేసినా వాళ్ళ పనులన్నీ వెనకాల మనమే చేయాలి. చెయ్యొద్దు అని పైకన్నా వాళ్ళైతే ఏం చేసుకోరండి, ఆ చేస్తుంది లేదా అని చెప్పేసి అనుకుంటారు, పైకి కటింగ్ అంతే అది. అండ్ నేను మా శ్రీయాంశి పాప ఇలా దెబ్బ తగిల్చుకుంది, దానికి బ్లడ్ వచ్చిందని చెప్పేసి వీడియో పెట్టాను కదా మొన్న. జస్ట్ అది ఏంటంటే అండి, నాలుక పన్ను పన్నులో గుచ్చుకుని బ్లడ్ వచ్చిందండి. కొంచెం వాటర్ అయితే తాగించి వాష్ చేసి కాసేపు ఏడ్చింది, పడుకుంది, సెట్ అయిందనమాట. తర్వాత అదేం నొప్పి అని ఏం అనలేదు. సో అదనమాట. ఇంక అందుకనేసి మేము ఇంక హాస్పిటల్ తీసుకెళ్ళా, చాలామంది హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు కదా అని పెట్టారు. చిన్నదే కదా, ఇంకా పన్ను గుచ్చుకుంది నాలుకలో, చిన్న లేత శరీరం కదా, వెంటనే బ్లడ్ వచ్చిందనమాట. అందులో నాలుక సెన్సిటివ్గా ఉంటుంది. సో అది ఇంకొంతమంది ఎలా కొంతమంది మంచిగానే పెట్టారు, తీసుకెళ్ళలేదు అక్క అని చెప్పేసి వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి, మీరేం వర్రీ అవ్వద్దు. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా ఎవరైనా కేరింగ్గా మాట్లాడితే.
కేరింగ్గా మాట్లాడే వాళ్ళు ఉన్నట్టే ఈడియట్స్ కూడా ఉంటారు కదండి. వాళ్ళు ఎలా పెట్టారంటే, నేను శారీ కట్టుకున్నాను కదా,
నువ్వు సింగారించుకోవడమే సరిపోయింది, ముందు పాపకు దెబ్బ తగిలింది చూసుకో అని చెప్పేసి పెట్టారండి. నేను ఆ రోజు శారీ కట్టుకున్నది పూజ ఉంది, బాబా పూజ అని చెప్పి కట్టుకున్నాను. నేను రెగ్యులర్గా శారీసే ఎక్కువ వేసుకోను, అప్పుడప్పుడు తప్ప. మీరు వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. సో శారీ కట్టుకున్నాక పిల్లకైతే దెబ్బ తగిలిందండి. పూజకు అన్నీ రెడీ చేసుకుంటుంటే అది వెళ్ళి దెబ్బ అంటే ఇప్పుడు గోడ మీద పెట్టి చాక్లెట్ తింటుందండి. ఒకేసారి గడ్డం అలా గోడకేసి కొట్టుకుంది, పన్ను వెళ్ళి నాలుగు గుచ్చుకుంది అనమాట. సో పిల్లలు అనేవాళ్ళు నడుస్తూ నడుస్తూనే గమ్మున పడిపోతూ అలా చేస్తూ ఉంటారు. అదేం పెద్ద దెబ్బ కూడా కాదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, చీర కట్టుకోవడం అంటే సింగారించుకోవడమేనా అండి మీ దృష్టిలో? పూజ చేసుకున్నప్పుడు కూడా చీర కట్టుకోకూడదా? నాకేం అర్థం కాలేదు. లేదంటే ఇప్పుడు పిల్ల పడిపోతుంది, దానికి ఏమైనా బ్లడ్ వస్తుంది అని ఊహించుకుని నేను ముందే ఊహ ఊహలన్నీ చేసేసుకుని నేను చీర కట్టుకుని రెడీ అయిపోవాలి. అయితే ఇప్పుడు నా పిల్ల పడిపోద్ది కదా, దానికి దెబ్బ తగలేదు కదా అని నేను చీర కట్టుకున్నాను ఏంటి? నాకైతే అర్థం కాలేదు. నాకు చాలా బాధ అనిపించిందండి. నేను ఏం సింగారించుకున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు. శారీ కట్టుకుని బ్యాంగిల్స్ వేసుకున్నాను తప్ప ఇంట్లో చేసుకునే పూజకి అంతకన్నా ఎవరు రెడీ అవుతారండి? మీరు వెళ్ళి చూడండి కావాలంటే. బ్లూ కలర్ శారీ కట్టుకున్నాను, స్కై బ్లూ కలర్ది. గురువారం పూజ అని పెట్టాను కదా, బాబా పూజ అని చెప్పేసి. ఆ వ్లాగ్ చూడండి చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే. నాకైతే అర్థం కాలేదు పిల్లకి బ్లడ్ రావడం ఏంటి, మీరు మాట్లాడే మాటలు ఏంటండి. నేను పెట్టిన షార్ట్ వీడియోకి అయితే పెట్టారండి ఒకళ్ళు ఈ కామెంట్ అయితే. అండ్ ఇంకొకళ్ళు అయితే చండాలమైన మాటలు అనమాట, ఇంకా కొన్ని చెప్పుకోలేం కదా అలాంటి మాటలు అనమాట. సో ఒక్కరికి కామెంట్ పెట్టేటప్పుడు వంద సార్లు ఆలోచించి పెట్టండి, ఎంత ఫీల్ అవుతారో కదా. ఇప్పుడు మీరు ఉన్నారండి, ఏమైనా ఫంక్షన్స్ అవి జరుగుతూ ఉంటాయి ఇంట్లో, పిల్లలు గమ్మున పరిగెట్టి అటు ఇటు చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి. అయితే ఈలోపు మీ మీరు రెడీ అయి ఉంటారు కదా ఫంక్షన్కి, ఎవరైనా వచ్చి నువ్వు సింగారించుకున్నావు అందుకే పిల్లలకు దెబ్బ తగిలింది ఇలా మాట్లాడితే ఎలా ఉంటుందండి? నాకు అర్థం అవ్వట్లేదు. పూజ జరుగుతుంది కాబట్టి చీర కట్టుకోవడం కూడా ఈ రోజుల్లో మహాపాపమే. అండ్ నెక్స్ట్ పిల్లలకి ఏదైనా చిన్న దెబ్బ తగిలినా పేరెంట్స్ ఎంతో బాగా చూసుకుంటారు. నేనైతే తలుపులు అసలు తీయనండి, పిల్లలు గమ్మున బయటికి పంపిస్తే నేను బయట తిరుగుతాను, నేను తలుపులు వేసే ఉంచుతాను అనమాట. అంత ఇదిగా చూసుకున్నా ఒక్కొక్కసారి వాళ్ళు ఉన్న చోటే ఉండి నాలుక ఖర్చుకుంటే కూడా నా తప్పేనా అండి? నాలుక నోట్లో ఉంటుంది, నేను ఎక్కడ చూడగలను చెప్పండి? నాలుక ఖర్చుకోవడం కూడా ఇంకా తల్లి తప్పే అన్నట్టు మాట్లాడితే. సో ఇదొక కామెంట్ అయితే ఇంకో కామెంట్ చెప్పలేనండి నేను, చండాలమైన అసలు వీడియోకి కామెంట్కి సంబంధం లేదు అది. అలాంటి దరిద్రమైన మెంటాలిటీ ఉన్న వాళ్ళు పెడతారనమాట. నాకైతే చాలా బాధ అనిపించింది, అందుకనే మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఎవరైనా సరే నా వీడియో చూసే వాళ్ళలో ఇప్పుడు అలాంటి కామెంట్స్ పెట్టే ఉద్దేశం ఎవరికైనా ఉంటే దయచేసి నాకు పెట్టకండి, బాధగా అనిపిస్తుంది అనమాట. మీరు ఏం పెట్టకపోయినా పర్వాలేదు, చూసి వదిలేసినా పర్వాలేదు, లైక్ కూడా కొట్టకపోయినా కూడా పర్వాలేదు. నా నన్ను సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళే నన్ను ఎంకరేజ్ చేయండి. నార్మల్ వాళ్ళు చూసి వదిలేసేయండి, మీరు ఏం లైక్ ఇవ్వాల్సిన అవసరం లేదు, షేర్ చేయాల్సిన అవసరం లేదు. లేదు మాకు చూడడం కూడా నచ్చట్లేదంటే మానేసేయండి, ఓకేనా? అండ్ తర్వాత ఇదిగోండి నేనైతే కొంచెం మెట్ల దగ్గర అది మాకు ఆకులు అవి రాలిపోయాయని చెప్పేసి మొత్తం గాలికి వర్షాలు కదండి మూడు రోజుల నుంచి. ఈ రోజు మాకు వర్షం ఎక్కువగా పడలేదు, కొంచెం ఆరిందనమాట ఇల్లు, ఆ మెట్లు అవి ఆరాయి. సర్లే ఇంకా వర్షం లేదు కదా తుడుచుకుంటూ వద్దామని చెప్పేసి ఆకులు అవి తుడుచుకుంటూ వచ్చానమాట పైనుంచి. ఇంకా తర్వాత కొన్ని రీల్స్ ఉంటే అవి చేసేసుకున్నానండి. మధ్యాహ్నం ఇంకా పిల్లలు లేని టైముల్లో కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ ఉంటాను. అసలు ఈరోజు నడుము కూడా వాల్చలేదు నేను, ఇంకా అలా పడుకోవాలని కూడా అనిపించలేదు. రీల్స్ ఉంటే అవి చేసుకున్నాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళని ఫ్రెష్ అప్ చేసేసుకుని ఇదిగోండి బయటకైతే వెళ్తున్నామండి. సో చిన్న పని ఉందని చెప్పేసి బయటకు వెళ్తున్నాము. అండ్ ఈ రోజైతే మ్యాక్సిమం ఈవినింగ్ వరకు నాకు వీలైనంత వరకు షూట్ చేయడానికి ట్రై చేశాను. మొత్తం చూసి మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మేమైతే ఇంకా మా చిన్న పని ఉందండి, అది చూసేసుకుని బన్నీ అయితే rathnadeep పెట్టారు కదండి కొత్తగా, అక్కడికి వెళ్ళాం. బన్నీ ఏవో గ్రాసరీ ఐటమ్స్ కొన్ని తీసుకోవాలి అని చెప్పేసి అంది. సరే rathnadeep rathnadeep పెట్టారు కదా చూడలేదు ఇప్పటికి వచ్చని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాం. అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా బయట రీల్ షూట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ జ్యూస్ అయితే తాగుతున్నామండి. సో నేను బన్నీ కలిసి అయితే చేసామన్నమాట రీల్. నేను రీల్స్ పెడుతున్నాను చూడండి, మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది అంటున్నారు కదా చిన్నారి ఎపిసోడ్స్ ఎందుకు పెట్టట్లేదు అక్క, చిన్నారి పెట్టండి అంటున్నారు కదా. సో చిన్నారి ఎపిసోడ్స్ ఆల్రెడీ నేను రెండు వీడియోస్ షూట్ చేసి పెట్టుకున్నానండి. అవి ఎడిట్ చేయడం అవ్వట్లే అనమాట. మధ్యలో కొన్ని కొన్ని వేరే వీడియోస్ పెట్టడం ఇలా గడిచిపోతూ ఉంది. అవి నేను రిలీజ్ చేస్తానండి. ఆల్రెడీ నాకు షూట్ చేసి పెట్టుకున్న వీడియోస్ అవి, ఎడిటింగ్లోనే నాకు లేట్ అయిపోయిందండి. నేను మీకు రిలీజ్ చేస్తాను. సో చెప్తాను, మ్యాక్సిమం వన్ ఆర్ టూ డేస్లో అయితే పెట్టేస్తాను. అది క్లైమాక్స్ కొంచెం ఎండింగ్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎండింగ్ అనేది నేను చేస్తాను. అంటే ఎవరైతే చిన్నారి వీడియోస్ అడిగారో వాళ్ళ కోసం అయితే చెప్పానండి ఇది. ఇప్పుడు మేము rathnadeepకి అయితే వచ్చామండి. మా పిల్లల్ని అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టాము. ఇంకా ఇదిగోండి rathnadeepలోకి అయితే మేము వచ్చేసాం, లోపలికి ఎంటర్ అయ్యాము. ఇది చాలా నీట్గా ఉందండి. అంటే ఇప్పుడు మనము రాజమండ్రిలో ఎక్కువగా డీమార్ట్, రిలయన్స్ మార్ట్లకే మేము ఎప్పుడు ఎప్పుడు వెళ్తాం ఎక్కువగా. మోర్కి ఎప్పుడైనా వెళ్తాం, మోర్ చిన్నదే. అండ్ తర్వాత మేము వచ్చిందైతే rathnadeepకి అనమాట. స్పెన్సర్స్కి వెళ్ళాను కానీ ఎప్పుడో వెళ్ళాను. సో ఇదైతే కొత్తగా పెట్టారు. అండ్ ప్రైజెస్ విషయానికి వస్తే మాత్రం ఎక్కువగానే ఉన్నాయండి. డీమార్ట్తో కంపేర్ చేస్తే ఎక్కువగానే ఉంటాయి కూడా. సో మనమైతే డీమార్ట్తో కంపేర్ చేయకూడదు, మనకు నచ్చితే వెళ్ళి అయితే తీసుకోవచ్చు. అంటే మరీ అంత తేడాలు ఏమి ఉండవు, ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎక్స్ట్రా అవుతుంది మొత్తం మీద అంతే. మరీ ఏ షాపింగ్ మాల్కి అంత డిఫరెన్స్ ఉండదు. అండ్ ఇక్కడికైతే పెద్దగా ఎక్కువ సరుకులు అవసరం లేదు, కొన్ని కొన్ని అని చెప్పేసి చూద్దామనేసి వచ్చామన్నమాట. ఎక్కువగా తీసుకునే మాట అయితే డీమార్ట్కి వెళ్ళడమే బెటర్ అండి, తగ్గుతుంది ప్రైస్ అయితే. గార్లిక్ ప్రైస్ చాలా పెరిగిపోయింది కదండి. ఇక్కడైతే మనకి టూ నైంటీ నైన్ అనుకుంటా ప్రైస్. బయట అయితే మాత్రం ఇంకా ఎక్కువ అండి, పావు కేజీ నైంటీ రూపీస్. బన్నీ అయితే ఇక్కడే ఎక్కువేమో అనుకుని ఇక్కడ తీసుకోలేదు పాపం, బయట తీసుకుంది. ఇక్కడ తీసుకోవాల్సింది. ఇక్కడైతే two ninety nine rupees K G అనమాట. బయట అయితే మనకి త్రీ సిక్స్టీ రూపీస్ అలా పడిపోద్ది కదా నైంటీ రూపీస్ అంటే. కొన్ని చోట్ల హండ్రెడ్ కూడా ఉందంట.
బయటకు వచ్చాక అయ్యో అక్కడే తీసుకోవాల్సింది కదా అనుకుంది. ఇంకా మా హస్బెండ్కి అయితే తెల్లుల్లిపాయలు అంటే చాలా ఇష్టం అండి. అంటే ఇవి ఏ రెసిపీస్లోకి వేయడానికని కాదు, పచ్చళ్ళు అవి కలుపుకుంటాం కదండి, గోంగూర పచ్చడి అలాగా దాంట్లోకి బాగుంటాయని చెప్పేసి. ఇంక ఇక్కడ కొన్ని డిఫరెంట్ ఫ్రూట్స్ ఉన్నాయి, అవి డేట్స్ అండి. ఇప్పుడు ఎల్లో కలర్ చూపించాను కదా, నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, ట్రై చేయను కూడా అలాంటివి. నేను కొత్త కొత్త అంటే పెద్ద నాకు చూడడానికి నచ్చకపోతే నేను అసలు తినలేనండి ఫ్రూట్స్లో మరీను. అండ్ ఇప్పుడు నా చేతిలో ఉన్న ఫ్రూట్ అయితే అలాంటి వాటిలో చిన్న సైజ్ తిన్నానండి. మరి ఇవి అవి ఒకటేనో కాదో నాకు ఎప్పుడో తిన్నాను, నాకు అస్సలు నచ్చలేదు అప్పుడు కూడా. ఇంకెప్పుడు జీవితంలో కొనుక్కోకూడదురా బాబు అనుకున్నాను, చాలా రోజుల క్రితం అనమాట. సో మరి అవి నా చేతిలో ఇందాక ఉన్నవి ఒకటోనో కాదో తెలియదు. అండ్ ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అవి కూడా ఉంటే చూస్తున్నాం. సో ఇంకా ఇక్కడ చాలా ఇయర్ రింగ్స్ అవి ఉన్నాయి, ఇందాక చూపించాను కదా, green colour red colour capsicums కూడా ఉన్నాయి. వాటితో పిజ్జా కానీ ఇలాంటివి చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి అనమాట. మేము మనం అవి ఏమీ చేసుకోవాలంటే తీసుకోలేదు, ఎప్పుడైనా చేసినా అప్పుడు తీసుకోవచ్చు అంతే. ఇంకా ఇదిగోండి మా బన్నీ గారు తీసుకున్న వస్తువులు అయితే అవి కొంచెం తీసుకుంది, మరి ఎక్కువగా ఏం తీసుకోలేదు. అండ్ ఇప్పుడు మేమైతే వెజిటేబుల్ మార్కెట్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. సో వెజిటేబుల్స్ తీసుకుంటానంది బన్నీ, అందుకనేసి. అంటే రేపు అమ్మ బర్త్డే అండి, యాక్చువల్గా రేపు బర్త్డే బ్లాగ్ వస్తుంది, నేను పోస్ట్ చేస్తాను. సో చూడండి, అంటే నిన్న అనమాట యాక్చువల్గా జూలై ట్వంటీ సెవెంత్ అమ్మ బర్త్డే. నాకు ఈ రోజు నిన్న బ్లాగ్ అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు కదా, నాకు కుదరలేదండి, నిన్న లాంగ్ వీడియో ఎడిట్ చేసుకోవడం కుదరలేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానా, వాళ్ళకి వైఫై లేదు, సో ఇంకా అలా ఎడిట్ చేయకుండానే వదిలేశాను అనమాట. అమ్మ వాళ్ళ బ్యాలెన్స్ అయిపోయింది, నిన్నే వేయించుకున్నారనమాట వాళ్ళు. సో ఇక్కడ వచ్చేసి ఇదిగోండి వెజిటేబుల్స్ అయితే బన్నీ ఎక్కువగా ఏం తీసుకోవట్లేదు, దానికి బిర్యానీ కావాల్సినవి అవి తీసుకుంటుంది అనమాట. బంగాళదుంపలు ఇంకా కొంచెం ఉల్లిపాయలు ఏవో తీసుకుంది. ఇంకా ఆకాకరకాయలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో ఇవి. నాకు ఆకాకరకాయలు అంటే చాలా ఇష్టం అండి. చిన్నవైతే మరి చాలా బాగుంటాయి, మరి ఎంత పెద్దగా ఉన్నవి ఎలా ఉంటాయో. సో ఇంతే ఈ వ్లాగ్, బాయ్ బాయ్.